అందరికీ కూడా నమస్కారం. శ్రీకాకుళం జిల్లాలోనే ఎంతో ప్రసిద్ధి చెందిన పురాతనమైన చరిత్ర కలిగిన ఆలయం శ్రీ కూర్మనాథుడు ఆలయం. ప్రస్తుతం ఆ ఆలయాన్ని దర్శించుకున్నాం. మరి నాతో పాటు స్థానిక శాసనసభ్యులు సోదరులు గొండు శంకర్ గారు, అలాగే విజయనగరం శాసనసభ్యురాలు సోదరిమణి అదితి గజపతిరాజు గారు, అలాగే జిల్లా కలెక్టర్ వారు, అలాగే ఈ కమిటీ తాలూకా ఆలయ బోర్డు మెంబర్స్, ట్రస్టీసు అందరూ కూడా ఈ సందర్భంగా విచ్చేస్తున్నారు. మరి ఈరోజు కేవలం దర్శనం చేసుకోవడానికే కాకుండా ఈ యొక్క ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలి, ఒక ప్రధానమైన ఒక స్పిరిచువల్ సెంటర్గా, ఒక ధార్మిక కేంద్రంగా తయారు చేయాలన్న ఆలోచనతోని ఈరోజు దర్శనంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంగణం అంతా కూడా పరిశీలించడం జరిగింది. నేను కూడా అనేక సందర్భాల్లో ఇక్కడ వచ్చినప్పుడు కానీ ఈ ఆలయం గురించి ఎవరితోనైనా రాష్ట్రంలో, దేశంలో, ఇతరత్ర వాళ్ళతో మాట్లాడితే మరి దీని తాలూకా ప్రసిద్ధి అంటే 7వ శతాబ్దం నాటి ఆలయం ఇది. అలాగే విష్ణు పురాణానికి సంబంధించి ఎంతో పురాతనమైనటువంటి చరిత్ర ఈ యొక్క శ్రీకూర్మ ఆలయానికి ఉంది. అలాగే కూర్మనాథుడిని పూజించే ఆలయం కూడా మనం తీసుకుంటే బహుశా నాకు తెలిసి ఇంకెక్కడా లేదు. ఇదే కూర్మనాథుడి ఆలయం మన ప్రపంచంలోనే ఒక ఆలయం ఏంటంటే మన శ్రీకూర్మం తాలూకా ఆలయం. ఈ ఆలయానికి ఒక ప్రసిద్ధి ఉండడం అది ఒక పక్కన అయితే, మరొక పక్కన మరి పెద్దలు స్వర్గస్థులైనటువంటి వారికి పిండ ప్రదానం చేయడానికి కూడా ఒక ప్రధాన కేంద్రంగా ఇక్కడ అందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. సో ఇటు దర్శనంకి వచ్చినప్పుడు ఆ కార్యక్రమాలు చేసినప్పుడు అన్ని విధాల సౌకర్యాలు కల్పించాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఉంది. కాబట్టి అవి ఏవేవి ఎలా డెవలప్ చేయొచ్చు అన్న దాని మీద కలెక్టర్ గారితో, ఇక్కడ స్థానికులతో, బోర్డు మెంబర్స్తో, ఆలయ పూజారులతో, ఈఓతో, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ అందరూ కూడా కలిసి కొన్ని విషయాల మీద చర్చించాం. అందులో ముఖ్యంగా నేను చెప్పినటువంటిది 7వ శతాబ్దం నాటి ఆలయం. మరి అంత పురాతనమైనటువంటి ఆలయం అయినప్పుడు కొన్ని సందర్భాల్లో అక్కడ గోడలు కానివ్వచ్చు, స్తంభాలు కానివ్వచ్చు, విగ్రహాలు కానివ్వచ్చు, అక్కడక్కడ కొంత దానికంతే ఫినిషింగ్ మళ్ళీ ఒకసారి చేయాల్సిన అవసరం ఉంటుంది. దానికి సంబంధించి ఎవరైతే ఇందులో నిపుణులు ఉన్నారో, ఈ యొక్క రిస్టోరేషన్కి సంబంధించి నిపుణులు, ఎందుకనంటే దానికి ఆ మెటీరియల్స్ అర్థం కావాలి, ఏ కాలంలో చేసినటువంటిది అర్థం కావాలి, పవిత్రత అర్థం కావాలి, మళ్ళీ ఫ్యూచర్లో దానికి ఎప్పుడూ డ్యామేజ్ జరగకుండా ఉండాలనంటే అది కట్టినప్పుడు ఏ రకంగా ఏ ఆలోచనతో కట్టారో అర్థం చేసుకున్న వాళ్ళు కావాలి. ఆ నిపుణుల్ని తీసుకొని రావడానికి మరి అదితి గజపతిరాజు గారు కూడా మరి రెస్టోరేషన్కి సంబంధించి కొంతమందిని రెఫర్ చేయడం జరిగింది. ఒకప్పుడు అశోక్ గజపతిరాజు గారు కూడా ఆయనే ధర్మకర్త ఈ యొక్క ఆలయానికి కూడా, మరి సింహాచలం ఆలయం అవ్వచ్చు, ఇది కూడా ఆలయం అవ్వచ్చు, ఆయనకి ఎంతో ఇష్టమైనటువంటివి. ఆయన ఎప్పుడు వచ్చినా సరే ప్రత్యేక సమయం గడుపుతూ అన్నీ కూడా ఇక్కడ అన్ని విషయాల మీద దృష్టి పెడుతూ ఆలయ అభివృద్ధి చేయాలని అశోక్ గజపతిరాజు గారు కూడా ఎంతో దీని మీద దృష్టి సారించేవారు. మరి ఆయన తాలూకా సహకారం కూడా తీసుకో, ఒక పక్కన రెస్టరేషన్ ఒకటి చేయాలి, మరొక పక్కన నిత్య అన్నదానం కూడా జరుగుతుంది. దినదిన ఆ అన్నదానంకి వచ్చే భక్తులు కూడా పెరుగుతున్నారు. వాళ్ళకి కూడా అన్ని సౌకర్యాలు కల్పించాలని ఆ ప్రాంగణం కూడా డెవలప్ చేయడానికి, మరింత స్పేస్ కూడా క్రియేట్ చేయడానికి, వంటశాల క్రియేట్ చేయడానికి అదొక ప్లాన్ కూడా చేస్తున్నాం. అలాగే పిండ ప్రదానంకి వచ్చిన వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం అయితే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి వాళ్ళకి. మరి వాళ్ళకి సంబంధించి ఒక కొత్త ప్రాంగణాన్ని కట్టి వాళ్ళు ఆ కార్యక్రమాలు చేసినప్పుడు ఇబ్బంది లేకుండా చేయాలని మరి పుష్కరిణికి సంబంధించి ఆ కార్యక్రమం కూడా చేస్తున్నాం. పుష్కరిణి కూడా శ్వేత పుష్కరిణి, అది కూడా ఎంతో చరిత్ర కలిగినటువంటిది. శ్వేత పుష్కరిణి కూడా మనం చుట్టుపక్కల అన్ని విధాలుగా డెవలప్ చేసుకొని ఒక రౌండ్ ఒక సర్కిల్ కూడా పాత్వే చేసి, అవసరమైతే కొన్ని కూర్చోడానికి కొన్ని కేంద్రాలు అక్కడ పెట్టి మరి అవి కూడా డెవలప్ చేయడానికి ఇండిగో సంస్థ వారు, ప్రధాన ఎయిర్లైన్స్ సంస్థ, వాళ్ళతో కూడా మాట్లాడితే వాళ్ళు కూడా ముందుకొచ్చారు. సిఎస్ఆర్ యాక్టివిటీ కింద 10 కోట్ల రూపాయలు ఈ టెంపుల్ అభివృద్ధి కోసం వాళ్ళు కూడా కమిటెడ్ గా ముందుకొచ్చారు. దాన్ని వినియోగించి ముందు ఫస్ట్ ఫేజ్ కింద పుష్కరిణి డెవలప్ చేయాలని ఒక ఆలోచనతో అది చేస్తున్నాం. ఆ పుష్కరిణితో పాటు మరి యొక్క పిండ ప్రదాన కార్యక్రమాలకు కావాల్సినటువంటి ఒక షెల్టరు, అక్కడ మంచి ప్లాట్ఫామ్ అవి కూడా ఎస్టాబ్లిష్ చేసి, అలాగే ఎంట్రన్స్, పార్కింగ్, అంటే ప్రతి విషయంలో కూడా డెవలప్మెంట్కి ఇంకా చాలా చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి ఎండ్ టు ఎండ్ అన్ని విషయాల మీద కూడా దృష్టి పెట్టి దీనికి ముందుగా మంచి కాంపౌండ్ వాల్ కూడా తిప్పి ఎక్కడ ఎంక్రోచ్మెంట్స్ లేకుండా మనకి ఏదైతే ఆలయం తాలూకా భూములు ఉన్నాయో అవన్నీ కూడా ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. కాబట్టి దానితో పాటు ఆలయ డెవలప్మెంట్ మీద మేము పెద్ద ఎత్తున ఫోకస్ చేసి రానున్న కాలంలో ఇది కేవలం మన రాష్ట్రానికో దేశానికే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో ఈ యొక్క ఆలయం అభివృద్ధి చెందడానికి అంత పొటెన్షియల్ ఉంది. దానికి తగ్గట్టుగా మనం ఇక్కడ డెవలప్మెంట్ చూపించాలి. ఇప్పుడు వాస్తవానికి ఎవరైనా ఈ యొక్క విశేషం, ఆలయం తాలూకా విశిష్టత తెలుసుకొని ఇక్కడికి విచ్చేసిన తర్వాత కొంతవరకు వాళ్ళు కూడా బాధపడుతున్నారు, ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలి కదా, దీని విశిష్టత ఎంత ఉన్నప్పుడు ఇంకా ఆలయం ఇంకా ఏ రేంజ్ లో ఉండాలనే ఫీడ్బ్యాక్ ఎప్పటికప్పుడు వస్తుంది. కాబట్టి స్థానికులకు కూడా మేము చెప్పాం, స్థానికంగా కూడా శ్రీకూర్మం అభివృద్ధి చెందాలన్నా, జిల్లా అభివృద్ధి చెందాలన్నా రిలీజియస్ టూరిజం అనేది మనకున్న గొప్ప అవకాశం. అరసవల్లిలో సూర్యనారాయణ స్వామి దేవాలయం ఉంది, శ్రీకూర్మంలో మనం ఉన్న దగ్గర ఇప్పుడు కూర్మనాథ స్వామి ఆలయం ఉంది, శ్రీముఖలింగేశ్వర ఆలయం మనకి శ్రీముఖలింగంలో ఉంది. అలాగే ఎన్నో ఆలయాలు మనకి శ్రీకాకుళం జిల్లాలో వెలిసి ఉన్నాయి, పురాతనమైనటువంటి ఆలయాలు ఉన్నాయి. దాంట్లో మనం భక్తులకి ఇబ్బంది లేకుండా వాళ్ళందరికీ మంచి ఫెసిలిటీస్ కానీ ఇవ్వగలిగితే ఒక పెద్ద రిలీజియస్ టూరిజంకి ఒక సెంటర్లా, ఒక హబ్లా శ్రీకాకుళాన్ని మనం క్రియేట్ చేయొచ్చు. అది చంద్రబాబు నాయుడు గారి తాలూకా విజన్. మా శ్రీకాకుళం జిల్లాకి ఆ రకంగా అభివృద్ధి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు కూడా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి ఎక్కడ అవకాశం ఉంటే వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకొని ఈ ఆలయాలన్నీ అభివృద్ధి చేయడానికి ఒక ప్రయత్నం మేము చేస్తున్నాం. రానున్న కాలంలో శ్రీకూర్మం మీద మాత్రం ప్రత్యేక ఫోకస్ పెట్టి ఈ ఆలయాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా డెవలప్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మోదీ గారిది కర్నూలు తాలూకా టూర్ చాలా అద్భుతంగా జరిగింది. ఆయన కూడా సర్ప్రైజ్ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు కర్నూలు ఆంధ్రప్రదేశ్లో సూపర్ జిఎస్టి కార్యక్రమం గురించి తెలియజేసినప్పుడు 98,000 సభలు పెట్టాం, కార్యక్రమాలు చేశాం, అవేర్నెస్ క్యాంపులు పెట్టాం, లేకపోతే స్టోర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించామనంటే మోదీ గారు కూడా సర్ప్రైజ్ అయ్యి ఆయన కూడా కితాబిచ్చారు. దేశంలోనే జిఎస్టి తాలూకా ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా ఏ రాష్ట్రంలోనే చేశారంటే అది మన ఆంధ్రప్రదేశ్లో చేశారని చెప్పి కర్నూలులో కూడా చెప్పడం జరిగింది. అయితే ఒకటి, మోదీ గారి తాలూకా సహకారం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ రకంగా ఉందనేది గత 16 నెలలుగా మనం చూస్తున్నాం. ఒక విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానీ, రైల్వే జోన్ కానీ, పోలవరం కానీ, లేకపోతే అమరావతి రాజధాని కానీ, ఇలా అనేక కార్యక్రమాల్లో కేంద్రం ఎక్కడైతే ముందుకు రావాలో ఒక అడుగు వేయాల్సిన దగ్గర 2 అడుగులు కేంద్రం ముందుకొచ్చి మనకి సహకరిస్తుంది. సో ఒక మంచి అటాచ్మెంట్ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, అటు చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు ఇద్దరూ కలిసి బ్రహ్మాండంగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఆయన కూడా నాకు తెలిసి ఆ కర్నూలు సభ తర్వాత చూసిన తర్వాత, మోదీ గారిని అక్కడ చూసిన తర్వాత నాకు అనిపించింది, మోదీ గారి తాలూకా సొంత రాష్ట్రం ఒక పక్కన గుజరాత్ అయినా ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూడా ఆయన సొంత రాష్ట్రంలా భావిస్తున్నారు అన్నటువంటి ఆనందం మోదీ గారి కళ్ళల్లో కనబడింది.